హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త మొక్కలు టమాటా నారు పెడుతున్నాను. సమ్మర్ స్టార్ట్ అవుతున్నాయి కదా, సమ్మర్లో మనకి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ కొత్తగా నారు కొనుక్కొచ్చి పెట్టుకుంటున్నాను. ఇది చూడండి, ఒక్కొక్క దాంట్లో పెడతాను. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి రెండు మొక్కలు పెడతాను అనమాట. ఎందుకనంటే ఒక మొక్క ఉన్నా చనిపోయినా బతికినా కూడా అందుకని రెండు మొక్కలు పెట్టి పెడతాను అనమాట ఒక్కొక్క దాంట్లో. ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ వీడియో వచ్చినది, కంపోస్టు దాంట్లోనే పెట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగా అసలు దిగుతుందో. కంపోస్ట్ అయిపోయినట్టుంది. ఒక త్రీ డేస్ తర్వాత పెట్టాను ఇది వీడియో తీసాక. ఒక్కొక్క దాంట్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది, ఖాళీ ఖాళీగా ఉన్నట్లో ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టేస్తున్నాను. ఇంకో చెట్టుకి ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. ఇవి అయిపోయే లోపల మనకి ఇంకొకటి వస్తాయి కాబట్టి పెట్టేసుకుంటున్నాను అనమాట. నారు పెట్టేస్తున్నాను. ఏం చేస్తారంటే టమాటాలు కూడా ఉంటాయి కదా, అవి వేసేసినా మనకి వస్తాయి. కాకపోతే అవి వచ్చేతలకి లేట్ అవుతాయి అని ఇలా చెట్లు ముందుగా వేసుకొని ఉంటే మనకి పనికొచ్చిండేటి. నేను వేయలేదు, నారు పోయలేదు ఈ తేప. లేదంటే నేను నారే వేసుకుంటాను. టమాటా కాయలు ఇంట్లో తెచ్చుకుంటాం కదా, అవి ఒకటి వేసేసినా ఏడవది ఇక్కడ మనము వేసేసామనుకోండి చాలా బాగా వస్తాయి. ఇగో చూడండి, ఇవన్నీ పాత చెట్లు టమాటాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు మళ్ళీ సా పెట్టేస్తున్నాను అనమాట కొత్తగా మళ్ళీ టమాటా నారు. ఇదిగోండి కొంచెం వీడియో గలిగే కొంచెం నేనే తీసుకుంటున్నాను కాబట్టి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ కొంచెం ఎక్కువే కలిపి పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కొంచెం దెబ్బ దెబ్బ పొయ్యి ఉన్నాయి, వాడినట్టున్నాయి, వస్తే వస్తాయి, లేదంటే లేదు, ఏదో వాడు బతకద్దని. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మొక్కలు పెట్టేటప్పుడు ఈవినింగ్ బయట పెట్టుకోండి. ఎందుకనంటే ఉదయం పూట పెట్టాం కదా, ఎండకి ఏంటంటే ఇట్లా వాడిపోయినట్టు పెడితే, సాయంత్రం పూట పెడితే ఉదయం అంతా చాలా ఫ్రెష్గా నైట్ అంతా మంచు పడుతుంది కాబట్టి. ఇవన్నీ నిమ్మ చెట్లని ఇవన్నీ పీకేస్తున్నాను, ఎందుకు అవసరం లేదు కాబట్టి. కంపోస్ట్లోనే వచ్చేస్తాయి అనమాట మనకి ఇలాంటివన్నీ. ఇప్పుడు వీటికన్నిటికీ వాటరింగ్ ఇదిగోండి కొన్ని మొక్కలు పెట్టున్నాను, కొంచెం పెద్దవి ఉన్నాయి, కొన్ని కాయలు కూడా వస్తున్నాయి పాత ఇవి. ఇదిగోండి వీటికి ఇలా కట్టుకోవాలి. ఇట్లా కర్రలు పెట్టేసుకుంటే మనకి నీట్గా కూడా ఉంటాయి. టమాటా మొక్కలకు కూడా ఎప్పుడు కూడా కర్రలు కట్టి పెట్టుకోవాలి. కర్రలు కట్టుకుంటే చక్కగా ఉంటుంది అనమాట, కింద పడిపోదు. నాకు ఇక్కడ టబ్బుల్లో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ప్లేస్ లేక రెండు రెండు పెట్టేస్తుంటాను. ఇదిగోండి వంగ మొక్క టమాటా మొక్క పెట్టేశాను.
దాంట్లో కూడా ఉన్నాయి. చూసారు కదా టమాటా మొక్కలు. ఒక నాలుగు చెట్లు కానీ ఐదు చెట్లు కానీ పెడతాను, ఎక్కువ పెట్టను, నాకు ప్లేస్ లేదు కాబట్టి తక్కువే పెట్టుకుంటాను. ఇదిగోండి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టేస్తాను అనమాట ఒక్కొక్క చెట్లు. ఇదిగోండి ఇక్కడ పూల చెట్టు వేసాను కదా కనకాంబరాల చెట్టు మధ్యలో, ఇదిగోండి ఎంత బాగా వస్తుందో.